హలో గైస్, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు మిర్చిని indoor లో పెంచుదాం అనుకుంటున్నాను. మీరేమంటారు? కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ముందుగా కొంచెం మట్టి తీసుకున్న దాంట్లో విత్తనాలు జరుకో, తర్వాత దాని మీద మట్టి వేసుకో, దాని తర్వాత కొంచెం వాటరింగ్ చేసుకో. రోజు ఇలా వాటరింగ్ చేసుకుంటే వారం రోజుల్లో గింజలు ఇలా వచ్చేస్తాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నేను వేసిన విత్తనాలన్నీ చాలా వరకు పైకి ఇలా వచ్చేసినాయి అనమాట. Day by day, day by day. Next day చూసారా, 8th day అనమాట ఇది. నెక్స్ట్ డే ఇంత పెద్ద అయ్యినాయి. దాని తర్వాత నేను డే పైన వేస్తాను చూడండి, 9th day. దాని తర్వాత రోజు ఇంకొంచెం పెద్దగా, దాని తర్వాత 10th day చూడండి పైకి వచ్చేసి కొంచెం గ్రీనరీగా ఎంత బాగుందో. నేనైతే ఇలా చేయడం ఫస్ట్ టైం అనమాట. మామూలుగా అవుట్డోర్లో చేసుకుంటాను, కానీ indoor లో ఇదే ఫస్ట్ టైము. అయినా సరే చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, గ్రీన్ గ్రీన్గా అసలు ఒత్తుగా వచ్చేసినాయి, ఫుల్గా వేసినాయి అన్నీ, ఎన్ని అయితే అన్నీ వచ్చేసినాయి అనమాట. నేనైతే మన ఛానల్లో మంచి మంచిగా ఇలా సీడ్స్ వేసి Plantation ఇలా చేసి దాని మీద వచ్చే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అలా తీసుకుని మీకు చూపిస్తాను. మీరు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఇలా ట్రై చేయండి. indoor లో పెంచడం నాకు అంత తెలీదు, కానీ కొంచెం కొంచెం నేర్చుకుంటా నేను ఇలా చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఇవన్నీ డే మొత్తం ఎన్ని డేస్ అంటే ఒక 20 డేస్ దాకా వీడియో తీశాను. ఇది 20 డే అనమాట. కాకపోతే మీకు వీడియోస్లో డే బై డే చూపిస్తున్నాను. ఇప్పుడైతే మీరు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కొంచెం కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే రోజు డే బై డే వీడియోస్ చేస్తాను. నేనేమన్నా తప్పులు చేసినట్టుంటే మీరు కొంచెం నన్ను గైడ్ చేయండి. గైడ్ చేసి దీనికి ఇలా చేయాలి, దానికి ఇలా చేయాలి అని చెప్పేసి కొంచెం కామెంట్ పెడితే నేను కొంచెం చూసి నేర్చుకుంటాను. నేను కొంచెం బేసిక్ అంటే బిగినర్ అనమాట, అందుకని నాకు అంతగా ఏం తెలియదు. indoor లో ఎలా పెంచాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి వెయ్యాలి అంటే కంపోస్టు ఇంకా అవి ఇవి ఉంటాయి. మేమైతే యూరియా అవి నార్మల్గా ఆర్గానిక్గానే పండిస్తాం. ఇదైనా సరే ఇప్పుడు ఆర్గానిక్గానే చేస్తాను. ఈ చాలా వచ్చినాయి ఇప్పుడు, దగ్గర దగ్గర ఒక 50 పైనే ఉంటాయి, ఒక 100 పక్కా 100 పైనే ఉంటాయి. నేను మామూలుగా కొన్ని వస్తే చాలు అనుకున్నాను, ఇవి అన్నీ మొలిచేసినాయి. వీటిలో నా దగ్గర ఒక 5 పాట్స్ ఉండి చిన్న చిన్నవి, వాటిల్లో కొంచెం 3 3 చొప్పున ఒక 30 కూడా పెంచలేను, మిగతా అన్నీ వేస్ట్ అయిపోద్ది. ఇది కూడా హైదరాబాద్, మా సొంత ఊర్లో అయితే ఎక్కడో కూడా పెట్టేయచ్చు, కానీ ఇది ఇక్కడ indoor కాబట్టి అసలు చాలా ఇబ్బంది అయిపోద్ది. కుదిరితే ఫెస్టివల్కి ఊరెళ్ళి అక్కడికి తీసుకెళ్ళి అక్కడ పెడతాకి ట్రై చేస్తాను. ఇప్పుడైతే మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయండి గైస్. తిరిగి ఇంకో వీడియోలో కలుసుకుందాం. నేనైతే చాలా ఐడియాస్ ఉన్నాయి నాకు, indoor లో ఇవి పెంచాలి, ఇవి పెంచాలి, ఫ్లవర్స్, ఫ్రూట్స్ అవి ఇవి ఇవి బో చాలా ఉన్నాయి. నేనైతే రోజు ఇలా వీడియోస్ చేస్తాక ట్రై చేస్తాను. మీరు కూడా కొంచెం సపోర్ట్ చేస్తాక నాకు ట్రై చేయండి. ఓకే గైస్, తిరిగి ఇంకో వీడియోలో కలుసుకుందాం. మీరైతే ఈ లాస్ట్ వరకు వీడియో చూసి సపోర్ట్ చేయండి నాకు. Okay guys, bye bye.